పచ్చి ముక్కలేనండి కాకరకాయ ముక్కలు. పచ్చి ముక్కలతోనే కాకరకాయ పచ్చడి రెడీ చేసుకుందాం ఈరోజు. కొంచెం సాల్ట్, పసుపు, గొడ్డు కారం. గొడ్డు కారం అంటే పచ్చట్లో కారం అండి, మేము గొడ్డు కారం అని పిలుస్తాం, అందుకే అట్లాగే చెప్పాము మీకు. కలిపేసుకుందాం ఇంకా ముక్కల్ని
అంతా కలిసేటట్టు ఒకసారి తిప్పుకుందాం గరిటతో పచ్చి నూనె మొత్తం. అది కొంచెం చక్కగా కలిసిపోయింది చూసారా.
కట్టేసేసుకుందాం. కొంచెం మెంతులు, కొంచెం ఆవాలు వేయించుకుని మిక్సీ పట్టుకుందాం. మెంతులు ఆవాలు పౌడర్ పట్టుకున్నాం కదా, దీంట్లోనే ఎల్లుల్లిపాయలు కూడా వేసేసి 2 పాయలు మిక్సీ పెట్టేసుకుందాం. పచ్చట్లోకి తాలింపు పెట్టేసుకుందాం.
కరివేపాకు దీని స్టవ్ మీద నుంచి కింద దించినాక వేసాను. మెంతిపిండి, ఆవాలు, ఎల్లుల్లిపాయలు ఇవి ఉన్న దీంట్లో వేసేద్దాం.
అన్నీ విడిగా కలుపుకుని పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు ఈ తాలింపు పెట్టిన దాంట్లోనూ ఈ ముక్కలు వేసేసేసుకుని చక్కగా కలుపుకుందాం.
చక్కగా నూనెలో ఇలా కలిపేసుకున్నాం కదా, ఇప్పుడు చింతపండు గుజ్జు కూడా పోసేసేసుకుందాం దీంట్లోకి. ఇది ఇంత గుజ్జు సుమారు నేనండి, ఇవన్నీ కొలతలు ఏమీ లేవు. కలిపేసుకుందాం. ఇక ఇంతేనండి, కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయినట్టేనండి. ఇది ఎక్కువ రోజులు నిల్వ ఉండదండి, ఒక 15 రోజులు 20 రోజులు ఉంటుంది. చేతి కింద వాడుకుంటాకు ఉండిద్ది మనకి. అంతేనండి, అయిపోయింది. మీకు నచ్చితే కనుక ఈ వీడియో ఒకసారి మీరు ఇలా ట్రై చేసి చూడండి. ఇదిగోనండి, డబ్బాలోకి తిరగొట్టేసుకున్నాను. కాకరకాయ పచ్చడి రెడీ అయిపోయింది. ఒక 5 రోజుల పాటు రోజు కూడా ఇలా కలగలపాలి ఈ పచ్చడిని. మూత పెట్టేసుకుని స్టోర్ చేసుకోవాలి.